కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడిచినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు పూర్తిగా నెరవేర్చకుండా ప్రజలకు కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడిచి మోసగించినందుకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా mangalagiri నియోజకవర్గంలో mangalagiri నియోజకవర్గ ysrcp సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమం జరిగింది. ముందుగా mangalagiri బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి నిరసనగా వెన్నుపోటు దినం భారీ ర్యాలీని ప్రారంభించి అంబేద్కర్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని డిప్యూటీ తహసీల్దార్ అంకారావుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా mangalagiri నియోజకవర్గ ysrcp ఇన్ఛార్జ్ వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పచ్చల రత్నకుమారి, ఈదులమూడి డేవిడ్ రాజు, దామర్ల కుబేరస్వామి, అహ్మద్ బాజీ షాహిద్, ఊట్లపాల శ్రీనివాసరావు, మేడా వెంకటేశ్వరరావు, దుగ్గిరాల జెడ్పీటీసీ దాసరి అరుణకుమారి, mangalagiri పట్టణ రూరల్ అధ్యక్షులు ఆకురాతి రాజేష్, నాలి వెంకటకృష్ణ, తాడేపల్లి పట్టణ రూరల్ అధ్యక్షులు బుర్రముక్కు వేణుగోపాలస్వామిరెడ్డి, అమరా వెంకట నాగేశ్వరరావు, దుగ్గిరాల మండల అధ్యక్షులు తాడిబోయిన శివగోపయ్య, నియోజకవర్గ అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ వెన్నుపోటు కార్యక్రమం ముఖ్యోద్దేశం చంద్రబాబు గారు రాజకీయ జీవితం ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటుతో ప్రారంభమయ్యి ఇవాళ కొత్తగా గవర్నమెంట్ ప్రారంభించి సంవత్సరం అయినప్పటికీ కూడా ఆయన చేసిన వాగ్దానాలు ఏమీ కూడా అమలుపరచని విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిచిన విషయం ఇవాళ మనందరికీ తెలుసు. ఆ వెన్నుపోటు అనేది రామారావు గారితో మొదలుపెట్టి అంచెలంచెలుగా చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచి ఇప్పటిదాకా వివిధ రకాలుగా నాయకుల్ని, కార్యకర్తల్ని, ఇప్పుడు మరీ ముఖ్యంగా ప్రజల్లో కూడా వెన్నుపోటు పొడిచే కార్యక్రమానికి దిగజారారు. అందుకని ఇందుకు నిదర్శనగా నిరసన తెలియజేస్తూ మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ కార్యక్రమాలను చేపట్టాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో ఎక్కడా కూడా చట్టం అంటూ లేదు.
రాజ్యాంగ దుర్మార్గాలు నడుస్తున్నాయి. ఇవాళ ఎమ్మెల్యేలను అరెస్ట్ చేస్తున్నారు, ఎక్స్ ఎమ్మెల్యేలను అరెస్ట్ చేస్తున్నారు, ఎక్స్ మినిస్టర్లను అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ చేయటం ఒక ఉద్దేశంగా ఇవాళ ప్రభుత్వం నడుస్తుంది తప్ప ప్రజలకు కావలసిన అవసరాలు, మేనిఫెస్టోలో పెట్టిన అంశాల గురించి కూడా మాట్లాడే దిక్కు దివాణం లేని పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మేమందరం కూడా అడుగుతున్నాం, ఏ అయితే ఆ రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నిర్దేశించారో మేనిఫెస్టోలో అవన్నీ కూడా సంవత్సర కాలంలోనే ఎనభై పర్సెంట్ వరకు కూడా ఆయన నిర్వర్తించిన నిదర్శనాలు ఉన్నాయి. మరి ఇప్పుడు సంవత్సరం అడుగుతున్నా జరుగుతున్నా కూడా ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించాల. ఇవాళ ప్రజలందరూ కూడా చాలా చాలా విధాలుగా బాధలు పడుతున్నారు. ఇవాళ మీరు చెప్పిన అన్ని అబద్ధాల కిందే వచ్చినాయి, మీరు చేసిన అన్ని అబద్ధాల కిందే వచ్చినాయి. పైగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అమలుపరుస్తున్నారు. ఎంతమంది ఇవాళ మా కార్యకర్తల్ని మీరు పొట్టన పెట్టుకున్నారు. మూడు వందల పైచులుక హత్యలు జరిగాయి ఇవాళ రాష్ట్రంలో. ఏడు వందల పైచులుక ఇవాళ మా కార్యకర్తల మీద, మా వాళ్ళందరి మీదుగా హత్యలు, హత్యా ప్రయత్నాలు జరిగాయి. ఎక్కడ ఉందని ప్రభుత్వం అడుగుతున్నాం ఇవాళ. అదేవిధంగా సోషల్ మీడియా యాక్టివిస్టులే డెబ్బై తొమ్మిది మందిని మీరు నిర్బంధించారు, జైల్లో పెట్టారు, వివిధ ప్రాంతాల్ని తిప్పారు. ఒక స్టేషన్ కాదు, రమారమి పది స్టేషన్లు తిప్పారు. ఈ విధమైన విధానాన్ని అవలంబిస్తూ మా కార్యకర్తల్ని మీరు నిర్బంధిస్తూ, మా కార్యకర్తలను వేధిస్తూ ఎంతకాలం మీరు రాజ్యం పరిపాలిద్దాం అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఇది ధర్మమా అని మేము అడుగుతున్నాం. మేము అడిగేది ఒకటే, మీరు ఎలక్షన్ల మేనిఫెస్టోలో ఏ ఏ అయితే కార్యక్రమాలు చేస్తామన్నారో ఆ కార్యక్రమాలని చేపట్టమనే మేము కోరుతున్నాం తప్ప వేరే మిమ్మల్ని అడగట్లా. ఆ కార్యక్రమాన్ని అడిగినా మీ రెడ్ బుక్ తీస్తున్నారే, ఇది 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 న్యాయమా? ఇది ప్రజలందరూ కూడా ఆలోచించవలసిన విషయంగా నేను మనవి చేస్తున్నా. అట్లాగే యువతకు ఏమిస్తున్నారు మీరు? నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు. ఇప్పటికి సంవత్సరం దాటిపోయింది. ఒక్కొక్క నిరుద్యోగికి సంవత్సరానికి ముప్పై ఆరు వేలు రావాలి. ఎన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు ఇవాళ, ఎన్ని కోట్లు బకాయి ఉన్నారు మీరు నిరుద్యోగులకి మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా. అట్లాగే ఆడవాళ్ళందరికీ కూడా పదిహేను వందలు పదిహేను వందలు అన్నారు. ఆడపిల్లలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు పదిహేను వందలు వస్తాయా, ఎప్పుడు పదిహేను వందలు వస్తాయా అని. వాళ్ళకు కూడా సున్నా చుట్టారు. అట్లాగే గ్యాస్ అన్నారు. గ్యాస్ కూడా గ్యాస్ లీక్ అయినట్టు గ్యాసే వచ్చింది తప్ప అసలు గ్యాస్ రాలా. వచ్చింది ఏదో అది కొద్ది మందికి వచ్చింది, అది కూడా నిరుపయోగంగా ఉన్నది, అది కూడా ఫుల్ ప్లేజ్గా రాలా. ఇంకా ఎన్నో రకాలుగా మీరు మోసాలు చేశారు, మీరు మోసాలు చేస్తూనే ఉన్నారు. మీరు అట్లాగే మీరు పదిహేను వందలు పదిహేను వందలు పదిహేను వందలు అట్లాగే పద్దెనిమిది వేలు అన్నారు. పదిహేను వందలు పదిహేను వందలు పది పది పదిహేను వేలు మీరు విద్యార్థులకు అన్నారు. ఇంతవరకు ఇచ్చారా ఒక్కళ్ళకైనా? పైగా ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి అన్నారు. ఇంకోటి కూడా చెప్తున్నారు మీరు ఈ మధ్య సరదాగా చెప్తూ మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు ఒక సైటైర్ విధంగా. ఇంకా మీరు కనండి, మీకు డబ్బులు ఇస్తా, ఇంకా పదిహేను వేలు ఇస్తా సంవత్సరానికి, ఇంకా మీరు కనమంటున్నారు. కన్నాళ్ళకు దిక్కు లేదు. వీళ్ళంతా ఎవరు అన్నారు, మీరేమో ఒకళ్ళే కనాలి, మీ అబ్బాయి కూడా ఒకళ్ళే కనాలి. ఈ పిచ్చి జనం అందరూ పిచ్చి పిచ్చిగా కనుక్కుంటూ వీళ్ళకి బొవ్వ లేకుండా నానా అవస్థలు పడి దినాతి దినంగా వీళ్ళందరూ వీళ్ళ జీవితాలను సాగించాలని మీరు కోరుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇదా పద్ధతి? ప్రజారంజకమైన పాలన అంటే ఇదా అని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇది కాదు ప్రజారంజకమైన పాలన. ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ ఆచరించి చూడండి, ఆచరించండి, ఇప్పటికైనా చూడండి. పేద బడుగు బలహీన వర్గాలు వాళ్ళు ఎవరైతే మీ మీద ఆశలు పెట్టుకొని మీకు ఓటేశారో వీళ్ళందరినీ కూడా అతపాతాళానికి తొక్కేశారు. ఇవాళ సంవత్సర కాలంగా మీరు ఏమీ చేయలే, ముందేదో చేస్తూ ఉంటున్నారు, అరచేతిలో వైకుంఠం చూపుతున్నారు. ఏం చేస్తారో ఏం చేయరో మీకు తెలియాలి, పైనున్న భగవంతుడు తెలియాలి, మా నొసట రాతకు తెలియాలి. అందుకని అది మళ్ళా మీరు అమరావతి అని పెట్టారు. మళ్ళా తీసుకున్న యాభై నాలుగు వేల ఎకరాలు కాక ఇంకొక నలభై నాలుగు ఎకరాలు కావాలంటున్నారు. దేనికోసం? ఇచ్చిన ముప్పై నాలుగు వేల ఎకరాలకి ముప్పై నా ముప్పై వేల మంది మీకు రైతులు మీకు ఇచ్చారే పొలాల్ని. ఆ ముప్పై వేల మందికి మీరు ఎక్కడైనా ఒక సెంటు స్థలం ఇచ్చి వాళ్ళకి చూపించారా? వాళ్ళకి డెవలప్ డెవలప్ చేసి వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ సైట్లు ఎక్కడ ఉన్నాయో మీరు చూపించారా? ఇంతవరకు చూపించకుండా ఇవేమి చేయకుండా ముందిచ్చిన ముప్పై నాలుగు వేలకే దిక్కులేదు, మళ్ళా ఇంకో ఇప్పుడు ఒక నలభై నాలుగు వేలు అంటే ఏం చేయదలుచుకున్నారు ఈ రైతుల్ని? ఎంతవరకు మోసం చేస్తారు ఈ రైతు విధానాన్ని? ఇప్పటి వరకు ఎన్నో విధాలుగా కష్టాలు పడి నష్టాలు పడి ఓర్చుకొని జీవిస్తున్న ఈ ప్రజానికాన్ని అధోగతి పాలు చేయకుండా ముందు ముందు ప్రజారంజకంగా మీరు పరిపాలించమని మిమ్మల్ని కోరుకుంటూ, ప్రజలకు ఇదే విధానంగా మీరు వెన్నుపోటు పొడిచే కార్యక్రమాలు చేస్తే మేము ఇదే విధంగా తిరగబడతాం, ఇదే విధంగా జనాన్ని సమైక్యం చేస్తాం, జనం మధ్యకి వెళ్తాం. రాబోయే కార్యక్రమాల్లో జనాన్ని అందరినీ కూడా వాళ్ళని కొంచెం దేదీప్యమానంగా వెలుగొందేటట్టుగా వాళ్ళకు కూడా జరుగుతున్న అన్యాయాల్ని, మీరు చేస్తున్న అక్రమాల్ని, ఈ దోపిడీని, ఇవన్నీ కూడా ప్రజలందరికీ తెలిసే విధంగా మేము చేపట్టే కార్యక్రమాలు ముందు ముందు ఉన్నాయని తెలియజేస్తున్నా. ఏదో అంటున్నారు మీరు విద్య నాశనం చేశారా, ఎడ్యుకేషన్ అయిపోయింది కదా, టెన్త్ క్లాస్ మన రిజల్ట్స్ ఉన్నారు లబోదిబోం అంటున్నారు పిల్లలు. విద్య అంతంత మాత్రంగా ఉంది. స్కూల్స్ ఏం బాగా చేశారు మీరు? ఏ స్కూల్లో ముట్టుకున్నారు? ఏ స్కూల్కు ఒక పైసా ఖర్చు పెట్టారు మీరు చెప్పండి? ఏమీ లేదు, ఎక్కడ ఒక్క పైసా ఖర్చు పెట్టలా. కానీ సంవత్సర కాలంలో లక్షా యాభై వేల కోట్ల రూపాయలు అప్పు మాత్రం చేశారే. ఈ అప్పు ఎవరికి ఇచ్చారు?
ఎవరి ఖాతాలో వేశారు? మా జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసిన అందరి ఖాతాల్లోకి జమ చేశాడే, మీరు ఎవరు జమ ఎవరి ఖాతాలోకి జమ చేశారో చెప్పగలరా? దేనికి ఖర్చు పెట్టారో చెప్పగలరా? ఏమిటండి ఈ విధానాలు? ఎంతకాలం మసిపూసి మారేడుకాయ చేసి ఈ రాష్ట్ర ప్రజల్ని మోసగించి ఇంకా పరిపాలిద్దామని మీరు చూస్తున్నారు. ఇది ఇంకా మీకు ఆ రోజులు ఇంకా దగ్గర పడ్డాయి. జనం పాత రోజుల్లాగా లేరు. ఇవాళ చాలా చైతన్యవంతులయ్యారు. ప్రజలందరూ కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల చాలా చైతన్యవంతులయ్యారు. మేమందరినీ కూడా చైతన్యవంతులు చేస్తున్నాం. ఏ విధంగా మీరు నష్టపోతున్నామో చెప్తున్నాం. ఒక్కసారి ఒక్క ఓటు పొరపాటుగా మీకు వేస్తే మేము ఐదు సంవత్సరాలుగా మేము బాధలు అనుభవించాలి. మా జీవితాలు అది ఐదు సంవత్సరాలకు వెనక్కి వెళ్తాయి. మా జీవిత కాలంలో ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళడం అంటే ఇది మీది మామూలు విషయం కాదు. ఇది ప్రజలందరికీ తెలుస్తుంది. ప్రజలు తిరగబడే రోజు ఉంది. మీరు ఎప్పుడైనా సరే వీటన్నిటికి కూడా మూల్యం చెల్ల చెల్లించాల్సిన రోజు వస్తుందని మీకు మనవి చేస్తూ సెలవు.
mangalagiri కాన్స్టిట్యున్సీలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి వెన్నుపోటు దినంగా Y S R Congress party Y S Jaganmohan Reddy గారు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా mangalagiriలో ఇవాళ అశేష ప్రజా ప్రజానీకం అంతా కూడా వచ్చారు. పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, పార్టీలో సంబంధం లేనటువంటి అనేక మంది ప్రజలు కూడా మా వెంట రావటం జరిగింది. మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ప్రజలు ఈ సంవత్సర కాలంలో గమనించారు. పేద ప్రజలకి ఏ మాత్రం న్యాయం జరగల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది, ఇది ప్రజానీకానికి తెలియజేయాలి, ప్రభుత్వం కళ్ళు తెరిపించాలి అనే ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగం ఇది. ఇవాళ జరుగుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క నిరసన దినాన్ని మరి ఈనాడు mangalagiri కాన్స్టిట్యున్సీలో ప్రజలందరూ కూడా అనేది ఏంటంటే, మాకు న్యాయం జరగట్లేదు, అన్యాయం జరిగింది, మేమేదో వైఎస్ఆర్ జగన్ మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలకి నమ్మి ఓట్లేసాం. రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై సీట్లు పైన గెలిచారు. కానీ ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది. ఏ రకమైనటువంటి న్యాయం జరగట్లే. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పేద బలహీన వర్గాలందరికీ కూడా ఇళ్ల దగ్గర నుంచి వాళ్ళకు కావాల్సినటువంటి పిల్లల చదువులు అన్ని అవకాశాలు కూడా కల్పించాడు. రైతు నిజంగా రైతులు పండించినటువంటి పంట ఒక్క గింజ కూడా లేకుండా కొనుగోలు చేయటం జరిగింది. అది రైతులందరికీ కూడా తెలుసు ఐదు సంవత్సరాలు కూడా. మరి ఈనాడు రైతులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్లకు ఒక్క రూపాయి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. పేద ప్రజలకి అన్యాయం జరుగుతూ ఉంది. మీరు మేమనేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పేద ప్రజలకు న్యాయం చేయండి, మిమ్మల్ని గెలిపించారు.
ఈనాడు ఆలోచించండి, మేము ఎందుకు బజారుకు బజారుకు వచ్చి నిరసన తెలియజేస్తున్నాం పార్టీ తరఫున. అర్థం చేసుకొని పేద బలహీన వర్గాలందరికీ న్యాయం జరగాలని, రైతు రైతులందరికీ కూడా న్యాయం జరగాలని, వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం.
స్ట్రైట్ పనియండి, స్ట్రైట్కి పోవాలా బాబు, స్ట్రైట్కి వెళ్ళిపోవాలా? ఏ బాబు ఇటే స్ట్రైట్కి వెళ్ళిపోవాలా? ఆ రోడ్డు వరకే ఉన్నాయా బాబు? అదే సార్, రోడ్డు అటువైపు ఉండండి, మార్చిన అటే ఉండాలి, లోపలికే ఉండాలి. మీరు వెళ్ళిపోయినా.
వస్తున్నారు సార్, వస్తున్నారు.
వస్తున్నారు సార్, వస్తున్నారు. ఏయ్, మీద ఇటే కూడా అంట.
ఆటోలో వస్తారు కృష్ణన్న.
ఓకే అన్న, ఓకే సార్.
మిగతా వాళ్ళు తీసుకోవచ్చు. కంటిన్యూగా మీరే తీసుకుంటే మీరు అంత హైట్ ఉండే.
మళ్ళీ టైం దొరకదు.